Welcome to Apnews5. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో విషాదం చోటు చేసుకుంది. వచ్చిరాని వైద్యంతో అప్పుడే పుట్టిన బిడ్డను ఒక వైద్యుడు కడతేర్చాడు. ఇచ్చాపురం కృష్ణానగర్కు చెందిన త్రివేణి మహంతి 7 నెలల క్రితం ప్రసవ నిమిత్తం ఇచ్చాపురం వాళ్ళ అమ్మగారింటికి వచ్చింది. 8-9 నెలలు ఇచ్చాపురం కొటారి నర్సింగ్ హోం మోహన్ రావులో వైద్యం చేయించుకుంది. 10 నెలలు దాటినా ఇంకా సమయం ఉందని రోజులు గడపడంతో ప్రసవమై బాబు చనిపోయాడు. ఈ విషయమై బాబు తండ్రి ఎలాంటి ముందస్తు సలహాలు ఇవ్వకుండా ఆలస్యం చేసినందువల్లనే చనిపోయాడని ఆరోపిస్తున్నారు. తనలాంటి పరిస్థితి మరొకరికి రాకూడదనే ఉద్దేశంతో డాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
డెలివరీ చేస్తారా?
మా వల్ల కాదు, మా వల్ల కాదు, ఇంకొక హాస్పిటల్ తీసుకుని వెళ్ళిపోండి చెప్పాలి కదండి.
కాదండి, డెలివరీ రాదండి, డెలివరీ రాదు. రానప్పుడు ఇంకో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పాలి. వాళ్ళు చెప్పాలి. బలవంతంగా చంపారండి నా మనవడికి. చూడండి సార్, ఎలా
ఏం
పిల్లలు కాదండి,
మా పిల్లలు లేకుండా అయిపోయింది మాకు. మేము ఎంతో ఆశపడ్డాము, మేము ఎంతో పిల్లల మీద ఆశపడ్డాము.
డాక్టర్ చర్య తీసుకోవాల్సిందే. మేము ఊరుకోం.
ఏ పిల్లడి వల్ల ఏదైనా లోపమా? ఏదైనా పిల్లడి వల్ల లోపం ఉందా చూడండి. పిల్లడి వల్ల లోపం ఉందా?
చంపేశారు, మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయకపోతే మేము ఉంటామండి.
చేశారు.
మాలాగా ఎవరికి ఇలా జరగకూడదు.
పరిస్థితి
మా పిల్లలు చూడండి, అందరూ చూడండి, పిల్లడు ఎలా ఉన్నాడో చూడండి. చెయ్యి వంక, కాలు వంక,
చూడండి ఎంత తరుక్కుపోతున్నారండి. వాళ్ళ వల్ల కాకపోతే మాకు చెప్పాలి కదా. చేతులు మా వంశ చంపేశారండి, కావాలని చంపేశారండి. ఇవాళ వస్తే రేపు రావడం, రేపు వస్తే ఎల్లుండి రావడం, ఎల్లుండి మొత్తానికి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళమలేదు, సిజరేన్ చేయలేదండి. కడుపులో బిడ్డకు బలవంతంగా లాగేశారండి, లాగేసి చంపేశారండి. నా మనవడికి పొట్టలు పెట్టుకున్నారండి. నా మనవడికి నా వంశ ప్రాణము లాగేశారండి. వాడికి భూమే చూడలేదు, బయట ప్రపంచం వాడికి తెలీదు. అలాంటి పిల్లలకి అమ్మ ఎవరో, నాన్న ఎవరో, నానమ్మ ఎవరో చూడనివ్వకుండా పురుట్లోనే చంపేశారండి, పురుట్లోనే చంపేశారండి నా మనవడికి. అందరు కలిపి చంపారండి నా మనవడికి. ఆ వల్ల కాకపోతే తీసుకెళ్ళిపోమంటే మేమే తీసుకెళ్ళిపోయి మేమే ఆపరేషన్ చేయించుకున్నాం. ఆపరేషన్ చేయించడానికి ఇష్టపడ్డ ఆ డాక్టర్ ఇవాళ వస్తే 2 రోజులు టైం ఉంది రా అనేవాడు, మళ్ళీ వెళ్తే మళ్ళీ 2 రోజులు ఉంది రా అనేవాడు.
డబ్బిస్తాడా? నా ప్రాణం, నా మనవడు ప్రాణం ఇస్తాడా?
మా పిల్లలు
అన్న చెప్పన్నా.
1,200,000 ఇస్తాము, మా పిల్లడికి మాకు ఇచ్చిమని చెప్పండి.
అందరు కూర్చోండి, కూర్చోండి అమ్మా,
1,200,000 ఇస్తాము, మా పిల్లడికి మాకు ఇచ్చేయమని చెప్పండి.
కూర్చోండి, కూర్చోండి అన్న, అందరు కూర్చోండి. నాకు అదే రావులు డాక్టర్ ఉన్నాడు కదా పుట్టారు, ఆయన సర్జరీ చేసి
లైట్లు కూడా వేయరు.
మా పిల్లడికి మాకు
పిల్లడికి తక్కువ
చేస్తే
ఏదైనా
ఏదైనా సరే
కూర్చోమ్మా, మీ సైడ్కి వచ్చాయి.
పిల్లడండి. మా గుండె బట్టలు ఎవరు ఆరుతారు చెప్పండి?
మా పిల్లలు
డబ్బులు ఇస్తామంటున్నాడు.
డబ్బులు ఎందుకు ఇస్తామంటున్నారు?
జరిగిన తప్పేదో జరిగిపోయింది, నా వల్ల తప్పు జరిగిపోయింది, పోనీ అయిపోయింది, ఇక్కడ వదిలేయండి, మీకు ఏం కావాలో అనేసి నాకు అడుగుతున్నారు ఆయన. నేను డబ్బు కోసం నేను రాలేదు, నాకు జరిగిన రేపు పొద్దున్న ఇంకో బిడ్డ ఈ పరిస్థితి రాకూడదు, ఇంకో బిడ్డకి
అలాంటి బిడ్డ అన్యాయం జరగకూడదు.
10 నెలలు
నాలెడ్జ్ లేని తల్లిదండ్రులు
ఇటువంటి హాస్పిటల్ రన్ అవ్వకూడదు.
చేత కాకపోయినప్పుడు మాకు చెప్పుకోవాలి.
పంపించాలి, వేరే డాక్టర్ పంపించాలి.
చేత కాకపోతే మాకు చేత అవ్వదు, ఇంకొక హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్పాలి. అంతే.